ఏ నియోజకవర్గంలో అయినా ఫలితాలు అనుకూలంగా రావాలంటే పది కోట్లు సర్దుబాటు చేయండి చాలు, మేము ఈవీఎంలను హ్యాక్ చేసి ఫలితాలని మార్చేస్తాం అంటూ రష్యన్ హ్యాకర్లు దేశంలో తిరుగుతున్నారట. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనకు వచ్చిన ఈ సమాచారాన్ని ముంబైలో మీడియా ముందు బయటపెట్టారు. రష్యన్ హ్యాకర్ల పేరుతో కొంతమంది అభ్యర్థులను సంప్రదిస్తున్నారని, ఐదు నుంచి పది కోట్ల వరకు ఇస్తే ఫలితాన్ని అనుకూలంగా మారుస్తామని చెప్తున్నారని అంటున్నారు. దేశంలో క్షేత్రస్థాయిలో ప్రచారం జరుగుతోంది అని, ఇది నిజమో అబద్ధమో కానీ పరిస్థితి మాత్రం తీవ్రంగా ఉందని ఆరోపించారు. కాంగ్రెస్ ఎన్సీపీ కూటమికి మద్దతుగా ప్రచారం చేయడానికి మహారాష్ట్రకు వెళ్లిన చంద్రబాబు అక్కడ పలువురు విపక్ష పార్టీల నేతలతో సమావేశం నిర్వహించారు. ఈవీఎంలలో లోపాలు, వీవీప్యాట్లు యాభై శాతం లెక్కించడానికి చేయాల్సినటువంటి తదుపరి పోరాటంపై చర్చించారు. ఈవీఎంలలో లోపాలను సరిదిద్దడంతో ఎన్నికల సంఘం విఫలమవుతుందని చంద్రబాబు మండిపడ్డారు. యాభై శాతం వీవీప్యాట్లు లెక్కించాలని ఇరవై మూడు పార్టీలు సుప్రీంకోర్టును ఆశ్రయించినట్టు చంద్రబాబు గుర్తు చేశారు. ఓట్ల లెక్కింపునికి ఆరు రోజులు పడుతుందని ఎన్నికల సంఘం చెప్పడం హాస్యాస్పదమని అన్నారు. ఎవరికి ఓటు వేశామో వీవీప్యాట్లో ఏడు సెకండ్లు కనపడాలని, అది కేవలం మూడు సెకండ్లు మాత్రమే కనిపిస్తోందని అన్నారు. వీవీప్యాట్ల కోసం తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఏం చేశారని ఈసీని చంద్రబాబు ప్రశ్నించారు. ఈవీఎంలోని ఓట్లు, వీవీప్యాట్ స్లిప్పులు సరితేలాలని అన్నారు. ఈవీఎంలో లోపాలు వస్తే సరిచేసేందుకు సరైన సిబ్బంది లేకపోవడం ఆశ్చర్యకరంగా ఉందన్నారు. దేశంలో నరేంద్ర మోడీ మళ్లీ గెలుస్తారని ఎవరూ అనుకోవటం లేదు, కానీ ఈవీఎంలను మ్యానిపులేట్ చేయడం వల్ల ఆయన ప్రధాని అవుతారని అందరూ నమ్ముతున్నారని అన్నారు. మూడో దశ పోలింగ్లోనూ ఈవీఎంలు అనేక చోట్ల మొరాయించారని, చిత్ర విచిత్రమైన సమస్యలు ఎదురయ్యాయని అన్నారు. కేరళలో ఓ వీవీప్యాట్ మిషన్లో పాము బయటపడిందని, కొన్ని చోట్ల కాంగ్రెస్కి ఓటేస్తే బీజేపీకి పడిందని అన్నారు. ఫిర్యాదులు వస్తే ఈవీఎంలు మార్చారు. మొదటి దశలో ఏపీతో ప్రారంభించినటువంటి ఈవీఎంల అవస్థలు మూడో విడతలోనూ అలాగే కొనసాగాయని చెప్పుకొచ్చారు.